ఒక జాతక చక్రం చూడగానే మనకి ఆ దశలు యోగిస్తున్నాయా లేదా, ఆ దశ యోగిస్తుంది అంటే కనుక అంతర్దశలు ఏ అంతర్దశలు యోగిస్తాయి? ఎందుకంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, ఒక జాతక చక్రం చూడగానే మనకి ఆ దశలు యోగిస్తున్నాయా లేదా, ఆ దశ యోగిస్తుంది అంటే కనుక అంతర్దశలు ఏ అంతర్దశలు యోగిస్తాయి? ఎందుకంటే దశ ఒకటి చూసేసుకుంటే కాదండి, అంతర్దశలు కూడా వస్తాయి కదా. దశ జరుగుతుందంటే దశానాథుడి యొక్క అంతర్దశ కూడా జరుగుతుంది. ఇప్పుడు ఒక మహర్దశ జరుగుతుంది జాతకుడికి, అంతర్దశ ఏం జరుగుతుందని అడుగుతాంగా ఖచ్చితంగా. మళ్ళీ అందులో విదశ, సూక్ష్మ అవన్నీ చాలా ఉంటాయి. మనకి ఇక్కడ దశ అంతర్దశ వరకు వెళ్దాం. ఒక మహర్దశ, దాని తర్వాత అంతర్దశ ఎలా చెప్పచ్చు అది యోగిస్తుంది? ఇక్కడ ముఖ్యంగా లక్ష్మీ యోగాన్ని ఇస్తుంది అని ఎలా చెప్పచ్చు? ప్రతిసారి మనం లక్ష్మీ యోగము, ధనయోగము ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాం. ఎందుకు? ఒక జాతకుడికి కావాల్సింది ముఖ్యంగా అదే. అంతే కదండి. ఇప్పుడు ఉదయమే లేచి మన పనులన్నీ పూర్తి చేసుకుని మనం ఎందుకు పరిగెడుతున్నాం ఇప్పుడు? ధనం కోసము, పేరు ప్రఖ్యాతల కోసము. ఈ రెండు కాదని ఎవరినైనా చెప్పమనండి. లేదండి మాకు ధనంతో పని లేదండి అంటే మరి తినడానికి ఎక్కడి నుంచి వస్తుంది? అంతే కదా. పేరు ప్రఖ్యాతులు చాలామందికి ఏంటంటే మాకు ధనం ఒకటి ఉంటే సరిపోదు, పేరు ప్రఖ్యాతులు కూడా కావాలి, పలుకుబడి కావాలి. ఇలా అది మంచిగా యూటిలైజ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, చెడుగా యూటిలైజ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. అది వాళ్ళ పర్సనల్, ఇంకా అది వ్యక్తిగత జాతకం మనం స్టడీ చేస్తే చెప్పచ్చు. ఇప్పుడు అది నేను చెప్పదలుచుకోలేదు. కాబట్టి ఇక్కడ లక్ష్మీ యోగం, ధనయోగము జాతకుడికి ఒక మహర్దశ జరిగి అంతర్దశ జరుగుతుంటే లక్ష్మీ యోగం కలుగుతుందని ఎలా చెప్పచ్చు? ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు మాట్లాడుకుందాం. అసలు మొట్టమొదటిగా మీకు జరుగుతున్న దశ యోగిస్తోందా లేదా అన్నది చూసుకోవాలి. అది మీకు తెలిసిపోతుంది కదా, అది ఆ దశ యోగిస్తోంది ఫైన్, లేదా ఆ దశ మీకు యోగించట్లేదు, అక్కడ జాగ్రత్తలు పడాలి, రెమెడీస్ తీసుకోవాలి, రెమెడీస్ చేసుకోవాలి కంపల్సరీ, ఫైన్. అక్కడ వరకు ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, ఒక దశ జరుగుతున్నప్పుడు ఆ దశానాథుడు, ఆ గ్రహం ఎక్కడుందో చూసుకోండి. లగ్నం నుంచి అది ఎక్కడైనా ఉండనివ్వండి, అది యోగిస్తుందా లేదా అన్నది ఆ స్థానాన్ని బట్టి ఉంటుంది కదా. ఒక దశ జరుగుతున్న గ్రహము ఒక స్థానంలో ఉంది, బాగుంది. ఇప్పుడు ఆ దశ నుంచి మీకు కనుక dhanyogam కావాలి అంటే ఎలా ఉండాలి అంటే, ఆల్రెడీ ఒకసారి ఒక వీడియో మాట్లాడుకున్నాం, ఒక దశ నుంచి పంచమ భాగ్యాల్లో గ్రహాలు ఉండాలి అని. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఒక దశ జరుగుతున్నప్పుడు దశానాథుడు ఒక స్థానంలో ఉన్నప్పుడు ఆ స్థానం నుంచి చతుర్థంలో ఏమైనా గ్రహాలున్నా, సప్తమంలో ఏమైనా గ్రహాలున్నా, రాజ్యంలో ఏమైనా గ్రహాలున్నా, అది ఈ దశానాథుడికి మిత్రవర్గ గ్రహం అయితే ఆ గ్రహం యొక్క అంతర్దశ జరుగుతున్నప్పుడు మీకు అధికమైన లక్ష్మీ యోగం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. కొంతమందికి ఒక సందేహం రావచ్చు, మాకు అలా జరుగుతుందండి కానీ అంతర్దశ ఇబ్బంది పెడుతుంది. అది శత్రువర్గ గ్రహం అయి ఉండాలి, లేదా అక్కడ మనము ఒక దశ తీసుకుంటున్నప్పుడు అండి, ఆ దశ మనకి కొన్ని సంవత్సరాలు ఈ దశ, కొన్ని సంవత్సరాలు ఇక్కడ ఇలా యోగిస్తుంది, కొన్ని సంవత్సరాలు ఇలా యోగిస్తుంది అని చెప్పుకుంటాం. ఇది కొంత వయసు వరకు అది యోగిస్తుందని చెప్పుకుంటాం. ఆ యోగించే వయసులో రావాలండి ఇది. మీకు అర్థమైందా? ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తే యోగించేది ఇలాగా. ఇప్పుడు కొంతమందికి ప్రశ్న వస్తూ ఉంటుంది. రీసెంట్గా నేను ఒక కామెంట్ చదివాను. నేను ఏదో వీడియో చేసినప్పుడు స్టార్డమ్ గురించి ఏదో వీడియో చేశాను రీసెంట్గా. ఒక కామెంట్ వచ్చింది ఏంటంటే, మీరు చెప్పినట్టుగా నాకుందా స్టార్డమ్ నాకు రాలేదు అని చెప్పి. నేను అదే చెప్తూ ఉంటాను వీడియోలో, ఆ స్టార్డమ్ రాలేదంటే మీ కర్మ ఇంకా పూర్తి కాలేదు. ఇక్కడ అర్థమవుతుందా నేను చెప్పేది? నా వీడియోలన్నీ మీరు అబ్జర్వ్ చేయండి. అందుకే ఇలా రెమెడీస్ చేసుకోండి అని జనరల్ రెమెడీస్ చెప్పడము ఎందుకు చెప్తాను, మీకు యోగించే విధంగా అక్కడ గ్రహస్థితి ఉన్నా మీకు యోగించట్లేదు అంటే కనుక మీకు అక్కడ ఏదో లాక్ అయింది, అది అన్లాక్ చేయాలి. ఎలా చేస్తాం అన్లాక్? ఓన్లీ రెమెడీస్ అంతే. భగవంతుడికి దగ్గరగా అవ్వడమే దానికి ఒక మార్గం తప్పితే వేరే మార్గం ఉండదు. క్లియరా? ఇప్పుడు నేను చెప్పే ఈ కంటెంట్ కూడా ఏంటంటే, యోగించే వయసులో వస్తే ఒక గ్రహం నుంచి చతుర్థంలో, సప్తమంలో, రాజ్యంలో కనుక గ్రహాలుండి అవి ఈ గ్రహానికి మిత్రవర్గ్రహాలయ్యి ఆ మహర్దశలో ఆ అంతర్దశ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా లక్ష్మీ యోగం కలిగి తీరుతుంది. ఎన్నో జాతకాలు ఉన్నాయి అలా సక్సెస్ అయినవి, ఫెయిల్యూర్ అయినవి కూడా ఉంటాయి. ఎందుకు? అక్కడ శత్రువర్గ్రహాలు అయి ఉండాలి, అయి ఉన్నాయి. రెండు, వీళ్ళకి ఒకానొక వయసులో రాకుండా ఈ దశ అది దాటేశాక వచ్చింది. ఇంకా అంతర్దశలప్పుడు యాక్టివేట్ అవ్వవు సరిగ్గా.
అక్కడ మంచి ఫలితాలు ఇస్తాయి అని ఖచ్చితంగా చెప్పలేము. ఇక్కడ క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను రెండు పాయింట్స్ కూడా. క్లియరా? సరే, దీన్నే మనం మెచ్యూరిటీ లెవెల్స్ అంటాం చూడండి. జ్యోతిష్యంలో ఒక వర్డ్ ఉంది, మెచ్యూరిటీ లెవెల్స్ అని చెప్పి. ఆ వయసులోనే ఆ దశలు రావాలి, అవి యోగిస్తాయి. అది దాటేసాక వస్తూ ఉంటాయి కొంతమందికి, అవి ఏమి ఇంకా యోగాన్ని ఇవ్వవు. అవయోగాన్ని ఇచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు. అక్కడ జాతక చక్రం స్టడీ చేయాలి. ప్రతి ఒక్కరికి ఒక ఆశ ఉంటుంది కదండి, మాకు ఈ దశ యోగించాలి, మాకు రాణించాలి, మేము ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళాలి అని ఎవరికైనా ప్రతి మనిషికి ఉంటుంది అది. అర్థమైందండి? అక్కడ రెండు విషయాలు మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, కల్మషం ఉండకూడదు, ఒక క్రూరత్వం ఉండకూడదు, మైండ్ మెంటాలిటీ బాగుండాలి. ఇక్కడ 2 టైప్ ఆఫ్ కేటగిరీ పీపుల్స్ ఉంటారండి. మంచిగా ఉండేవాళ్ళు ఉంటారు, మంచిగా ఉన్నట్టు నటించే వాళ్ళు ఉంటారు. మంచిగా ఉండే వాళ్ళకి ఎప్పుడూ మంచి జరుగుతుంది. మంచిగా ఉన్నట్టు నటించే వాళ్ళకి మంచి జరగాలంటే మనము తలకిందులు తపస్సు చేసినా జరగకపోవచ్చు. నేను కొంతమందిని చూస్తున్నప్పుడు ఎప్పుడైనా నా భావన ఎలా ఉంటుందంటే, అయ్యో పాపం ఎలా ఉందంటే ఈయన పరిస్థితి, లేదా ఈవిడ పరిస్థితి ఎలా ఉందంటే అని చెప్పి జాలి చూపిస్తాను. మామూలుగా ఫేస్ టు ఫేస్ చూసుకుంటున్నప్పుడు, జస్ట్ అలా వెళ్తున్నప్పుడు. కానీ వాళ్ళు ఆ కర్మ అనుభవిస్తున్నారు, అక్కడ ఇబ్బందులు పడుతున్నారంటే భగవంతుడికి తెలియదండి వాళ్ళకి ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదు. అంతే కదా! మనం ఇప్పుడిప్పుడు ఏంటంటే ఈ జ్యోతిష రంగంలోకి వచ్చాక నాకు ఈ ఫేస్ చూడగానే క్లారిటీ వచ్చేస్తుంది కాబట్టి నేను తెలిసిపోతుంది. కానీ ఇదివరకు జ్యోతిష్యంలో రాకముందు చదువుకునే రోజుల్లో నాకు ఎలా ఉండేదంటే భావన, ఎవరైనా ఏమైనా డబ్బులు అడిగే వాళ్ళు ఉంటున్నా, తర్వాత ఏదైనా తినడానికి పెట్టండి అని అడుగుతున్నా, వాళ్ళ మీద జాలి చూపించి వేస్తుంది కదా మనకు, జాలి వస్తుంది కదా కాస్త, అలా ఉండేవాడిని. తెలియదు, అదొక చిన్న వయసు, చదువుకునే వయసు ఇవన్నీ కూడా. కానీ వాళ్ళు ఆ డబ్బులు ఇచ్చిన తర్వాత దాన్ని మిస్యూజ్ చేయడము, దాంతో మగవాళ్ళు అయితే ఏదో స్మోకింగ్కి సంబంధించిన తీసుకోవడము, లేదా తాగడానికి తీసుకోవడం, ఇలాగనమాట. అది చూసి ఆశ్చర్యపోయాను, మన దగ్గర ఇంతలా నటించారు, ఇప్పుడేంటి ఇలా ఉంది అని చెప్పి. అంటే అక్కడ భగవంతుడు ఒకటి ఇస్తున్నాడు ఆ జాతకుడికి అంటే మనం జాలి పడాల్సిన అవసరం ఉండదు కొన్నిసార్లు. ప్రతిసారి నేను చెప్పను, కొన్నిసార్లు అవసరం లేదు. ఆయనకి తెలుసు ఏం చెయ్యాలి అన్నది. క్లియర్ అయింది కదా ఇక్కడ పాయింట్. సరే, ఈ మెచ్యూరిటీ లెవెల్స్ని బట్టి ఆ దశ రావాలి, అది యోగిస్తుంది. ఎప్పుడూ కూడా ఒక గ్రహం ఒక స్థానంలో ఉన్నప్పుడు ఆ స్థానం నుండి చతుర్థంలో, సప్తమంలో, రాజ్యంలో గ్రహాలు ఉన్నా, ఆ స్థానం నుండి పంచమంలో, భాగ్యంలో గ్రహాలు ఉన్నా ఇవి చాలా బాగా యోగిస్తాయి. ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్, ఏదైనా ఒక గ్రహం ఒక స్థానం నుండి ధనస్థానంలో ఏమైనా గ్రహాలున్నా, ఆ గ్రహం నుండి లాభస్థానంలో ఏమైనా గ్రహాలున్నా ఆ మెచ్యూరిటీ లెవెల్స్ యోగించే మెచ్యూరిటీ లెవెల్స్ వచ్చినప్పుడు విపరీత ధనయోగాలు ఇస్తాయి ఆ టైంలో. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇది ధనయోగాలు అంటే ఇదే మెయిన్. ఇందాకంతా కూడా లక్ష్మీ యోగమే, ఇందాక చెప్పుకున్నదంతా కూడా లక్ష్మీ యోగం. ఇది ధనయోగం. ఒక గ్రహం నుంచి ధనస్థానంలో గ్రహం ఉండాలి, అదే గ్రహం నుంచి లాభస్థానంలో గ్రహం ఉండాలి. ఆ మెచ్యూరిటీ లెవెల్ వచ్చినప్పుడు ఆ యొక్క అంతర్దశలు జరగాలి. ఆ మహర్దశలో విపరీతమైన ధనయోగాలు ఉంటాయి ఆ జాతకుడికి. చాలా అద్భుతంగా ఉంటుందండి. అది ఇంకా మాటల్లో చెప్పలేము. కరెక్ట్ మెచ్యూరిటీ లెవెల్లో వస్తే, ఇప్పుడు మనం చాలామంది కోటీశ్వరులను చూస్తూ ఉంటాం, మిలీనియర్స్, బిలీనియర్స్ వీళ్ళని చూస్తూ ఉంటాం. వాళ్ళకి ఇలాంటి దశలు వచ్చినప్పుడే యోగిస్తుంది విపరీతంగా. మరి ఏ సమయంలో జాగ్రత్తగా ఉండాలండి? ఇక్కడ మనం ఏమీ కూడా లగ్నాలతో మాట్లాడుకోవట్లేదు, గుర్తుంచుకోండి. ఒక గ్రహం స్థానం నుంచి మాట్లాడుకుంటున్నాము. కేవలం ఈ కంటెంట్ ఇక్కడ వరకే తీసుకోవాలి. క్లియరా? ఇంకా విడమర్చి ఎంతకంటా చెప్తే ఇంకా నేను ఇంకా మొత్తం క్లియర్గా చెప్తున్నాను నేను. సరే, ఇప్పుడు ఇంకొకటి, మరి ఒక స్థానం నుంచి ఆ గ్రహం నుంచి షష్టమంలో ఏమైనా గ్రహం ఉండి యొక్క అంతర్దశ జరుగుతున్నా, ఆ గ్రహం నుంచి అష్టమంలో ఏదైనా గ్రహం ఉండి ఆ గ్రహం యొక్క అంతర్దశ జరుగుతున్నా, లేదా అదే గ్రహం నుంచి వ్యయంలో ఒక గ్రహం ఉండి ఆ అంతర్దశ జరుగుతున్నా, ఇక్కడ ఆ టైంలో మీకు ఎలా ఉంటుందో చెక్ చేసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, మాట విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. శత్రువులు పెరిగిపోతారు మీ మాటకి, మీరు అనే మాటలకి శత్రువులు పెరగచ్చు, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ జరగచ్చు మీ జీవితంలో. అది పాజిటివ్గా ఉంటే పాజిటివ్గా జరుగుతుంది. అందుకే జాతక చక్రం స్టడీ చేయాలి అంటున్నాను నేను అక్కడ. నెగిటివ్గా ఉంటే మాత్రం విపరీతమైన నెగిటివ్ జరుగుతుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసపోయే అవకాశాలు ఉంటాయి, లేదా మోసం చేస్తారు. ఇక్కడ మోసపోవడం, మోసం చేయడం అనేది ఆ గ్రహాలను బట్టి ఉంటుంది. అసలు ఏ గ్రహం ఉంది అక్కడ, రాహు లాంటి ఏమైనా రాహు మ్యానిపులేటివ్ గ్రహం ఉందా, ఇంకా స్టడీ చెక్ చేసుకోవాలి. నైసర్గిక పాపగ్రహాలు ఏమైనా ఉన్నాయా, ఆ గ్రహాల నుంచి చూసుకుంటున్నామా, లేదా ఒక గ్రహం నుంచి ఆ స్థానాల్లోనే రాహు ఉన్నాడా, లేదా ఆ స్థానంలోనే నైసర్గిక పాపగ్రహాలు ఉన్నాయా. ఇక్కడ రాహుని బట్టే అండి మెయిన్. ఒకళ్ళు ఒకళ్ళ చేతిలో మోసపోయారు, రాహు పాత్ర ఉంటుంది. ఒకళ్ళు మోసం చేశారు, ఇక్కడ కూడా రాహు పాత్రే ఉంటుంది. మోసపోవడము, మోసం చేయడము, ఇవన్నీ కూడా రాహు పాత్రలే. ఇక్కడ దాన్ని బట్టి కూడా మనం చెప్పాలి. అందుకే ఏదైనా సరే ఒక దశ యోగిస్తుంది అంటే మీరు ఇంకా చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, దశ మొత్తం చాలా బాగుంటుంది. ఒక దశ యోగించట్లేదు అంటే కనుక చాలా జాగ్రత్త వహించాలి.
క్లియర్ అయిందండి పాయింట్. ఇక ఎవరికైతే ఒక దశ జరుగుతుంది, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, అంతర్దశ జరుగుతుంది, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అనుకుంటే ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా చాలా ముఖ్యమైన పరిహారం అండి. చేసుకోవడం వలన ఆ దశ యొక్క నెగటివిటీ తగ్గుముఖం పడుతుంది. మీకు ఆ దశ యొక్క యోగాన్ని మీరు అనుభవించే అవకాశాలు ఉంటాయి. అర్థమైందండి? ఆ దశకి ఏ ఆధిపత్యాలు వచ్చాయో ఆ ఆధిపత్యాల యొక్క నెగటివిటీ తగ్గుతుంది, ఆ ఆధిపత్యాల యొక్క పాజిటివిటీ పెరిగే అవకాశాలు ఉంటాయి పరిహారం వల్ల. తర్వాత దశ లగ్నాత్తు ఏ స్థానంలో ఉందో ఆ స్థానానికి కూడా బలం పెరుగుతుంది, ఆ స్థానం యొక్క నెగటివిటీ ఏమైనా ఉంటే అది కూడా తగ్గుతుంది ఈ పరిహారం చేసుకోవడం వలన. ఏమిటండి ఆ పరిహారము అంటే కనుక చాలా సింపుల్ అండి. ఇది ప్రతి శుక్రవారము కూడా విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారు ఉన్న ఫోటో ఒకటి తీసుకోండి. ఇంట్లోనే చేసుకోవాలి. విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారు ఫోటో ఎలా అయినా పర్లేదు, వాళ్ళు కూర్చొని ఉన్నా లేకపోతే ఏ పోజులో ఉన్నా పర్వాలేదు, ఒక ఫోటో కావాలి నాకు అంతే. ఇప్పుడు మళ్ళీ రకరకాల డౌట్స్ అడగండి, రకరకాల ఫోటోలు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఫోటో తీసుకోండి, శుక్రవారం నాడు ఆ ఫోటో మీరు పూజా మందిరం దగ్గర పెట్టుకోండి, లేదా ఎక్కడైనా తగిలించుకున్నా పర్వాలేదు. తులసిమాల వెయ్యండి. నిత్య దీపారాధన దగ్గర అక్కడ మీ పూజా మందిరంలోనే ఉంది, ఫైన్. ఆ దీపారాధన దగ్గర మీరు ఏం చేస్తారంటే 2 ప్రమిదలు తీసుకోండి, నెయ్యి పొయ్యండి, 3 3 ఒత్తులు వెయ్యండి, దీపారాధన చెయ్యండి. చేసి లక్ష్మీ అష్టోత్తరాన్ని ఒకసారి చదువుకుని దానిమ్మ గింజలు నైవేద్యంగా సమర్పించి, దానిమ్మ గింజలు పొమగ్రనేట్ మనకు తెలుసు కదా, ఆ గింజలు నైవేద్యంగా సమర్పించి మీ కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించాలి. ఇంతే మీరు చేయాల్సింది. తర్వాత రోజు తులసిమాల తీసుకుంటారు, ఎవరో తొక్కని ప్రదేశంలో మొక్కల్లోనూ లేకపోతే అలాగ సిటీలో ఉన్న వాళ్ళకి ఎక్కడ పడితే అక్కడ వేయడానికి ఉండదు కదా, ఇచ్చేసేయండి అంతే. ఇలాగ ప్రతి శుక్రవారము చెయ్యండి. ఎన్ని శుక్రవారాలు చెయ్యాలండి ఇలాగంటే 20 శుక్రవారాలు చెయ్యండి. మీ జీవితంలో ఎన్ని మార్పులు వస్తాయో చూసుకోండి. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.